నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు Honda WRV వెహికల్ అయితే తీసుకొచ్చానండి. V X model excellent car అయితే పట్టుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగుంది, కలర్ బాగుంది, అన్ని విధాలుగా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Honda WRV వెహికల్ అండి, విఎక్స్ వేరియంట్, టాప్ మోడల్. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు ఏడవ నెల బండి అండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ ఓనర్ కూడా నోయిడా బండిది. నోయిడాలో ఒక పెర్ఫ్యూమ్ కంపెనీకి చెందిన ఒక ఓనర్దండి బండిది. వాళ్ళ పెర్ఫ్యూమ్ కంపెనీ పేరు మీదనే ఉంది బండి అయితే ఇది. రైట్, ఇంకా బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బండి మూడు టైర్లు అయితే బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి. రెండు టైర్లు మాత్రం చేంజ్ చేశారు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. తక్కువ బడ్జెట్లో సన్ రూఫ్ కారు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. Honda WRV వెహికల్ అండి. ఈ కార్ మాత్రం ఎవరైనా తీసుకుంటే అలా గుర్తుపెట్టుకుంటారండి, అంత పర్ఫెక్ట్గా ఉంది కార్ అయితే. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ బండికి ఇప్పటి వరకు బంపర్ కూడా పెయింట్ చేయలేదండి. అది కూడా చూపిస్తాను మీకు క్లియర్గా. ఇంకా ఈ టైర్లు అయితే చేంజ్ చేశారండి. మూడు టైర్లు మాత్రం బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. ఇవి బండితో పాటు వచ్చిన టైర్లే అండి, చూసుకోవచ్చు. డేట్తో సహా ఉంది, నేను చూపిస్తాను మీకు. అవతల సైడ్ టైర్కి అయితే చూశాను, కానీ దీనికి చూడాలి, లోపల సైడ్ ఉందనుకుంటా. దీనికి బండితో పాటు వచ్చిన టైర్లు అయితే మూడు అయితే ఉన్నాయి. ఒకసారి మీకు బండి క్లియర్గా చూపిస్తాను. మెరూన్ కలర్ అండి. బంపర్ మీద, బ్యాక్ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇప్పటి వరకు పెయింట్ కూడా చేయించలేదండి బంపర్. ఇవి టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. కీ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయండి. కీలెస్ ఎంట్రీ, పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి, చూసుకోవచ్చు. రైట్ సార్, కార్ అయితే స్టార్ట్ చేశాను నేను. బయట ఎండ మాత్రం విపరీతంగా ఉంది. Automatic climate control A C system అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కో డ్రైవర్ సైడ్ డ్రైవర్ స్టీరింగ్లో అయితే ఒకటి ఉంటుంది. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి, చూసుకోవచ్చు. ఆడియో కంట్రోల్స్ ఉంటాయి. Phone lifting, offing, voice commanding కూడా ఉంటుంది. ఓకే సార్, చూసుకోవచ్చండి.
ఇది హామ్ రెస్ట్, సీట్ కవర్స్ కూడా చాలా లగ్జరీగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా రీడింగ్ చూసుకోవచ్చండి, కనపడుతుందా మీకు? అరవై రెండు వేల రెండు వందల నలభై ఏడు కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్తో పాటు పెట్టాను, నేను ఆల్రెడీ చూశాను. ఇంకా ఈ బండి సన్ రూఫ్ బండి అండి, చూసుకోవచ్చండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఈ బండి అయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చండి, సన్ రూఫ్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. చూశారు కదా, ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. ఎవరైనా ఈ వెహికల్ తక్కువ బడ్జెట్లో కావాలని అంటే ఈ వెహికల్ అయితే హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. చూసుకోవచ్చండి. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ అయితే ఉంటాయి, పవర్ విండోస్ ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఇక్కడ ఒక కప్ హోల్డర్ కూడా ఇచ్చాడు డ్రైవర్ సైడ్. బ్యాక్ సీటర్ బండి చూసుకోవచ్చు. చూసారా, ఈ స్క్రాచెస్ బంపర్ మీద ఒక్కొక్క చోటే ఉందండి, ఎక్కడా లేదు. ఈ ఒరిజినల్గా ఉంది కాబట్టి అలాగే ఉంచారు. దీన్ని అయితే ఏం పెయింటింగ్ అయితే ఏం చేయించలేదు. మామూలుగా ఢిల్లీలో ఏ బండికైనా సరే పెయింట్ కామన్ అండి స్క్రాచెస్ ఉంటే, కానీ ఈ బండికి అయితే జరగలేదు. జరగలేదు కాబట్టి నేనైతే జరగలేదనే చెప్తున్నాను. విఎక్స్ వేరియంట్ టాప్ వేరియంట్ అండి, డబ్ల్యూఆర్వి. నువ్వు చూసుకోండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా అయితే చాలా బాగుంటుంది. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉందండి. వీల్ రాడ్ జాగిపాన కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు వరకు అయితే ఎక్కువ యూజ్ చేసినట్టు కూడా అనిపించట్లేదు, మొత్తం క్లియర్గా ఉంది. ఇది టాప్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ ఎలా వీల్స్ అయితే వస్తాయి. భయ్యా బానెట్ గోల్ మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇవి బండితో పాటు వచ్చిన టైర్లు అని చెప్పాను కదా, నేను డేట్తో సహా చూపిస్తాను చూడండి. మీకు ఫ్రంట్ టైర్ కనిపిస్తుంది డేట్. కొన్ని టైర్లకి లోపల సైడ్ ఉంటుంది డేట్. నేను ఫ్రంట్ టైర్కి చూశాను.
చూసుకోండి, చాసిస్ నెంబర్తో పాటు పెడుతున్నాను. మీకు కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీకు చూపిస్తాను చూడండి, దీంట్లో చూసుకోండి, ఇక్కడ కనిపిస్తుంది కదా సెవెంటీ. ఇంక ఇది చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా చూసుకోవచ్చండి. ఒరిజినల్గా ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. ఫ్రంట్ పార్ట్ మొత్తం ఒరిజినల్. ఇంక ఈ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చండి, ఒరిజినల్గా అన్నీ అలాగే ఉన్నాయి. ఆప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ స్టిక్కర్స్, లేబుల్స్ ఒరిజినల్గా ఉందండి వెహికల్ అయితే. స్కెచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు. బండిలో ఒక చిన్న కంప్లైంట్ అయితే లేదు, ఒరిజినల్గా ఉంది. బంద్ కరా, బంద్ కర్. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Honda W R vehicle V X top variant top variant two thousand seventeen model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇది. పెర్ఫ్యూమ్ కంపెనీకి చెందిన కారు, కంపెనీ వాళ్ళ కంపెనీ పేరు మీదనే ఉంది కార్ అయితే. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి, మూడు టైర్లు, రెండు టైర్లు అయితే మార్చారు. అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ బండికి ఎన్సీబీ కూడా నో క్లెయిమ్ బోనస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇంకా కంటిన్యూ అయితే అవుతా ఉంది. టాప్ మోడల్, సన్ రూఫ్ ఉంటుంది, A B S, power steering, power windows, automatic climate control A C, fully loaded vehicle, company fitted alloy వీల్సే ఉంటాయి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంది హైదరాబాద్ వస్తుందా, ఖమ్మం వస్తుందా అడుగుతున్నారు. నేను ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ తీసుకురానండి. ఇక్కడ నుంచే డైరెక్ట్గా అయితే ఎవరైనా కావాలంటే నేనైతే ఇప్పిస్తాను. రైట్, ఇంకా ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదండి. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఈ వెహికల్ మాత్రం చిన్న బడ్జెట్లో ఎవరైనా తీసుకోవాలనుకుంటే కలర్ పరంగా కానీ బాడీ పరంగా కానీ లోడెడ్ అన్ని ఫీచర్స్ ఉన్నాయండి. విత్ సన్ రూఫ్తో పాటు అన్ని ఫీచర్స్ ఉన్నాయి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి నాకే అనిపించింది చిన్న బండి ఏదన్నా మంచిగా మన ఇంట్లో పెట్టుకుందాం అని చెప్పేసి అని, అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది వెహికల్ అయితే. లొకేషన్ ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you sir. చూసుకోవచ్చు అండి, బండి మొత్తం రౌండ్ చేసి చూపిస్తున్నాను.
ఢిల్లీలో కొంతమంది కస్టమర్లు భలే మెయింటైన్ చేస్తారండి కార్లు మాత్రం. కొంతమంది రఫ్ అండ్ టఫ్ వాడతారు, కొంతమంది మాత్రం అసలు బండిని ఒక పువ్వు లెక్క వాడతారండి. ఈ బండికి అట్లనే వాడిర్రు అనుకుంటా, అంత నీట్గా ఉంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.